పట్టుబడిన అంతర్రాష్ట్ర చిరుతపులి చర్మ స్మగ్లర్లు. ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐ కోటపల్లి తన సిబ్బందితో కలిసి రాపన్పల్లి చెక్పోస్టు వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను చిరుతపులి చర్మంతో పట్టుకోవడం జరిగింది. వారిని ఎస్ఐ కోటపల్లి అదుపులోకి తీసుకొని విచారించగా వారి పేర్లను దుర్గం పవన్ సన్ ఆఫ్ దుర్గయ్య, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు, వర్దల్లి, బారెగూడ పోస్ట్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా, బాబర్ ఖాన్ సన్ ఆఫ్ జహంగీర్ ఖాన్, వయసు నలభై రెండు సంవత్సరాలు, లింగాపూర్, బారెగూడ పోస్ట్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా బీజాపూర్ జిల్లా బోడగుట్ట అటవీ ప్రాంతంలో సుమారు రెండు సంవత్సరాల క్రితం ఒక చిరుతపులిని చంపి ఈ రోజు వారు తమ మోటార్ సైకిల్పై అమ్మడానికి తీసుకువెళ్తుండగా రాపనపల్లి వంతెన వద్ద వారిని పోలీసులు పట్టుకున్నారు.
తదనుగుణంగా అదే మధ్యవర్తుల ముందు వారి నేరం అంగీకారం వాంగ్మూలం మరియు స్వాధీనం పంచనామా రికార్డ్ చేయబడింది మరియు వారి వద్ద నుండి చిరుతపులి చర్మాన్ని స్వాధీనం చేసుకున్నారు. అవి రెండు మోటార్ సైకిళ్లతో పాటు Honda Shine bearing number C G one eight A three six zero nine మరియు Hero Passion Plus number A P two eight A L two seven double three మరియు రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడమైంది. పట్టుబడిన వ్యక్తుల వివరాలు: దుర్గం పవన్ సన్నాఫ్ దుర్గయ్య, వయసు ముప్పై ఒక సంవత్సరాలు, కులం నేతకాని, ఓసీసీ అగ్రిల్, వర్దిల్లి, బారేగూడ పోస్టు, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా. బాబర్ ఖాన్ సనాఫ్ జహంగీర్ ఖాన్, వయసు నలభై రెండు సంవత్సరాలు, కులం ముస్లిం, ఓసీసీ కూలీ, లింగాపూర్, బారేగూడ పోస్టు, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా. స్వాధీనం చేసుకున్న ఆస్తులు: చిరుతపులి చర్మం ఒకటి, ఒక Honda Shine motor cycle bearing number C G one eight A three six zero nine, one Hero Passion Plus motor cycle number A P two eight A L two seven double three, cell ఫోన్లు రెండు. కేసు యొక్క సంక్షిప్త వాస్తవాలు: ప్రధాన నిందితుడు దుర్గం పవన్ సన్నాఫ్ దుర్గయ్య, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు, వర్దిల్లి, బారేగూడ పోస్ట్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా బోడగుట్ట అటవీ ప్రాంతంలో సుమారు రెండు సంవత్సరాల క్రితం చిరుతపులిని చంపి తప్పుడు లాభం పొందేందుకు దాన్ని విక్రయించడానికి అవకాశం కోసం ఎదురుచూస్తూ బజార్ ఖాన్ సనాఫ్ జహంగీర్ ఖాన్, వయసు నలభై రెండు సంవత్సరాలు, కులం ముస్లిం, ఓసీసీ కూలీ, లింగాపూర్, బారేగూడ పోస్ట్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాను సంప్రదించారు. చిరుతపులి చర్మాన్ని విక్రయించినందుకు మరియు పవన్ ఆ చిరుతపులి చర్మాన్ని అమ్మితే యాభై వేలు ఇస్తానని బాబర్ ఖాన్ చెప్పగా, తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వారు తమ మోటార్ సైకిళ్లపై చిరుతపులి చర్మంతో పాటు చర్మాన్ని విక్రయించేందుకు మంచిర్యాలకు వెళ్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు రాపనపల్లి సిరోంచ వంతెన వద్ద ఎస్ఐ కోటపల్లి స్టేషన్ అతని బృందంతో వారిని పట్టుకున్నారు. కోటపల్లి ఎఫ్ఆర్ఓ are Ravi నేతృత్వంలోని అటవీశాఖ అధికారులు బృందం చెక్పోస్టు వద్దకు వచ్చి స్వాధీనం చేసుకున్న వస్తువును పరిశీలించి చిరుతపులి చర్మంగా ధృవీకరించారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఒప్పుకోలు మరియు స్వాధీన పంచనామా నిర్వహించి చిరుతపులి చర్మాన్ని మరియు స్వాధీన సొత్తును తదుపరి విచారణ కోసం అటవీశాఖకు అప్పగించబడుతుంది. Assistant Commissioner of Police, Jaipur Division.
ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు యాభై వేలకు అమ్మిస్తా అని చెప్పి ఆ, తీసుకొని ఆ, అక్కడికి వెళ్ళి బీజాపూర్ ఆ, భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపన్పల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి, ఆయన టీంకి ఆ, మా పోలీస్ శాఖ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్పై ఇది ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఇది సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఎండ్ టు ఎండ్ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరిగింది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరైనా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా ఆ, ఆ, వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ఆ, ప్రాపర్గా చట్టాలన్నీ కూడా, వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా ఆ, మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన.